తులారాశివారు మీకు తోడుగా ఒక దేవి యొక్క శక్తి ఉంది పనులన్నీ పక్కన పెట్టి వీడియో చూడండి ఈ వీడియోలో మనం వారి యొక్క జీవితం గురించి పూర్తిగా తెలుసుకుందాం సెప్టెంబర్ ఇరవై ఒకటి తర్వాత వారికి ఏ విధంగా ఉంటుంది ముఖ్యంగా తులారాశి వారికి ఒక దేవి యొక్క శక్తి తోడుగా ఉంది పనులన్నీ పక్కన పెట్టేసి వెంటనే ఈ వీడియో చూడండి తులారాశి వారి యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది ఏ దేవి యొక్క శక్తి ఈ తులారాశి వారికి తోడుగా ఉంటుంది అలాగే ఆ దేవి యొక్క శక్తి వల్ల ఈ తులారాశి వారు ఎటువంటి శుభ ఫలితాలను పొందుతారు అలాగే ఈ దేవత ఆరాధన ఎటువంటి మంచి కార్యాలు వీరికి ఇంకా ఎన్నో శుభ ఫలితాలను ఈ స్థాయి తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు ఆ నాలుగు పాదాల కింద జన్మించిన వారు తులారాశి పరిధిలోకి వస్తారు ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు ఈ తులారాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనిస్తే కనుక మానవత్వం వీరిలో అధికంగా కనిపిస్తుంది ఎవరైనా ఆపదలో ఉంటే సహాయం చేయాలనే ఆసక్తి వీరికి ఎక్కువ అటువంటి మంచి మనస్తత్వాన్ని ఈ తులారాశి జాతకులు కలిగి ఉంటారు అలాగే కుటుంబ సభ్యులకు కూడా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు ఎవరైనా చిన్న సహాయం చేసినా కాని ఆ సమయాన్ని ఆ సహాయాన్ని ఎప్పుడూ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు ఈ తుల రాశి వ్యక్తులు అయితే తుల రాశి వ్యక్తుల యొక్క జీవితంలో చూసినట్లయితే కనుక వారు అవసరం ఉన్నప్పుడు మిమ్మల్ని ఉపయోగించుకుని అవసరం తీరిపోయాక మీతో మాట్లాడడం మానేస్తారు అటువంటి పరిస్థితులు కూడా మీ యొక్క జీవితంలో చూస్తారు ఈ విధంగా మానసికంగా మీరు కృంగిపోయిచ్చు లోనైనటువంటి సందర్భాలు కూడా మీ యొక్క జాతకంలో కనిపిస్తూ ఉన్నాయి ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు కొన్ని సందర్భాల్లో అదృష్టం కలిసి వచ్చినప్పటికీ కూడా ఆ అదృష్టాన్ని లాక్కునేవారు అధిక సంఖ్యలో ఉంటారని చెప్పుకోవాలి ఏదైనా అవకాశం ముందుకు వచ్చినప్పుడు ఆ అవకాశం వచ్చిందని మీరు అందరితో సంతోషంగా ఆ విషయాన్ని షేర్ చేసుకుంటారు కొంతమంది వ్యక్తులు దీన్ని అవకాశంగా తీసుకొని మీకు వచ్చిన అవకాశాన్ని నేను వారు చేజిక్కించుకునే ప్రయత్నం చేస్తారు అది వ్యాపార అవకాశం కావచ్చు ఉద్యోగ అవకాశం కావచ్చు ఇలాంటి సందర్భాలు మీకు మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి ఎవర్ని నమ్మాలి ఎవర్ని నమ్మకూడదు అనే పూర్తి అవగాహనతో మీరు ముందుకు సాగాలి అప్పుడే జీవితంలో మీరు సత్ఫలితాలు అయితే పొందుకుంటారు ఇదివరకు మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాలుగా కష్టాలను నష్టాలను ఎదుర్కొని ఉన్నారు ముఖ్యంగా ఆర్థిక పరిస్థితుల ప్రభావం చేత మానసికంగా కృంగుదలకు లోనైనటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి కొంతమంది తులారాశి వ్యక్తులకి సొంత ఇంటి కల అనేది కలగానే మిగులుతుంది ఎంతో నిరాశ నిస్పృహలకు లోనవుతున్నారు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ ఆ ప్రయత్నం ఫలించడం లేదు మీ యొక్క బడ్జెట్లో మీకు ల్యాండ్ దొరకకపోవడం కావచ్చు ఒకవేళ దొరికినా కానీ మీరు గృహం నిర్మించుకోవడానికి డబ్బు సమకూరకపోవడం కావచ్చు ఇటువంటి అనేక రకాల ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి అయితే ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు అనేక రకాలు అయినటువంటి సమస్యల సుడిగుడంలో చిక్కుకొని కొంతమంది వ్యక్తుల వల్ల మోసపోయిన సందర్భాలు ఉన్నాయి ఆర్థికంగా మీరు దిగజారిపోయినటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి మీ వ్యాపార జీవితంలో ఎంతగా మీరు శ్రమపడినా కాని ఫలితం మాత్రం దక్కకపోవడం అంటే లాభాలు సరిగ్గా లేకపోవడం పోటీదారులు ఎక్కువగా ఉండటం ఇటువంటి ఎన్నో రకాల ఇబ్బందులు మీరు ఎదుర్కొంటున్నారు ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో అనేక రకాల సవాళ్లను మీరు ఎదుర్కొంటూ ఉన్నారు ఈ విధంగా మీ యొక్క జాతకంలో అనేక రకాలుగా శుభ అశుభ ఫలితాలు కనిపిస్తున్నాయి అంటే ముఖ్యంగా కొంతమంది వ్యక్తుల ద్వారా మీరు మోసపోయినటువంటి సందర్భాలు కనిపిస్తూ ఉన్నాయి నమ్మిన వ్యక్తుల ద్వారా మీరు కూడా మానసికంగా కృంగదలకు లోనైనటువంటి సందర్భాలు ఉన్నాయి మీ యొక్క జాతకం ప్రకారం అత్యధికంగా కనిపిస్తున్నాయి కాని ఇక నుండి మాత్రం మీ యొక్క జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి మీకు తోడుగా ఈ దేవి యొక్క శక్తి అనేది కనిపిస్తుంది ఆ దేవి ఎవరు అంటే కనుక దుర్గామాత ఆ దుర్గామాత యొక్క అనుగ్రహంతో ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలు పొందుకోవడానికి అవకాశాలు అత్యధికంగా మీ ముందుకు రాబోతున్నాయి ముఖ్యంగా ఇంతకు ముందు మిమ్మల్ని అవమానపరిచిన వారు కావచ్చు మిమ్మల్ని మోసం చేసిన వారు కావచ్చు తులారాసి వారు మీకు తోడుగా ఒకదేవి యొక్క శక్తి ఉంది పనులన్నీ పక్కన పెట్టి వీడియో చూడండి మీ యొక్క జీవితంలో అనేక రకాల చెడు ఫలితాలను సృష్టించినవారు కావచ్చు ఇక ముందు వారి యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటే మీ జీవితంలో వారు ఏ రకమైన సమస్యలైతే సృష్టించారో ఇక ముందు వారు అటువంటి వాటిని అనుభవించే అవకాశాలు కనిపిస్తున్నాయి ఎందుకంటే ఆ దుర్గాదేవి యొక్క శక్తి మీ పైన ఉంది ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంది మీ యొక్క జీవితంలో మీకు చెడు చేసిన వారిని ఆ అమ్మవారు వారిపైన ఆగ్రహాన్ని కురిపించబోతుంది వారి జీవితంలో అనేక రకాల సమస్యలను క్రియేట్ చేసే అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి ఈ విధంగా తులారాసి వారి యొక్క జీవితంలో ఆ దుర్గాదేవి యొక్క శక్తి నీడ అనేది వారి యొక్క జీవితంలో అనేక రకాల శుభ ఫలితాలను తీసుకురాబోతుంది మీ యొక్క జీవితంలో ఎటువంటి సమస్యలతో అయితే మీరు బాధపడుతున్నారో వాటన్నింటికీ కూడా అతి త్వరలో విముక్తి అనేది లభించబోతుంది ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో పరిస్థితి విధంగా ఉంటుందంటే ఏదైనా ఒక సమస్య మన ముందుకు వస్తుంది దానికి పరిష్కారం కనుక్కోవడం అనేది మనకు ఒక రకంగా చెప్పాలంటే అసాధ్యమని చెప్పుకోవాలి అంటే ఒక సైడ్ నుంచి మనం పరిష్కారాన్ని అన్వేషిస్తూ ఉంటే ఇంకో సైడ్ నుంచి అంటే ఇంకో పక్క మరొక సమస్య అనేది ఉత్పన్నం అవుతూ ఉంటుంది ఈ విధంగా సమస్యకు పరిష్కారానికి మధ్య అనేక రకాల కొత్త సమస్యలు ఉత్పన్నమవుతూ ఉంటాయి అటువంటి స్థితిలో ఉన్నవారికి ఈ సమయంలో ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులతో సమస్యకు చక్కటి పరిష్కారం అనేది లభిస్తుంది ఆ పరిష్కారానికి తిరిగి సమస్య అనేది ఉత్పన్నం అవ్వదు అంటే కేవలం పరిష్కారం మాత్రమే లభిస్తుంది ఈ విధంగా మీ యొక్క జీవితంలో దుర్గాదేవి యొక్క శక్తితోడుగా ఉండడం మూలంగా అనేక రకాల శుభ ఫలితాలు పొందుకోవడానికి అవకాశాలు అత్యధికంగా కనిపిస్తున్నాయి అయితే ఆ దుర్గా అమ్మవారి యొక్క కృపతో ఆర్థికంగా కూడా మీరు పురోగతి సాధిస్తారు కుటుంబ సభ్యుల మధ్య ఉన్నటువంటి విభేదాలు అన్నీ కూడా పరిష్కారం అవుతాయి ఇంతకు ముందు కుటుంబ వాతావరణం అంతా కూడా ఆహ్లాదకరంగా లేకపోవడం అలాగే కుటుంబ సభ్యుల వల్ల విభేదాల కారణంగా మానసిక ప్రశాంతత లేకపోవడం ఇటువంటి ఎన్నో రకాల సమస్యలను మీరు అనుభవించి ఉన్నారు ఇక ముందు ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి మీ కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి ఒకరినొకరు అర్థం చేసుకుంటారు సమస్యలకు పరిష్కారాలను అన్వేషిస్తారు కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత అనేది ఏరడుతుంది ఏవైనా బయట వ్యక్తుల నుండి సమస్యలు వచ్చినప్పుడు ఏకతాటిపై నిలబడి వాటిని ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే మీకు కాని మీ కుటుంబ సభ్యులకు కాని అనారోగ్య సమస్యల కారణంగా మీరు చాలా రోజులుగా ఇబ్బంది పడితే ఆ సమస్యలకు కూడా ఈ సమయంలో పరిష్కారం లభిస్తుంది ఎందుకంటే ఆ దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంది కాబట్టి ఆర్థిక పురోగతి మాత్రమే కాదు మీ యొక్క వృత్తి జీవితంలో ఉద్యోగ జీవితంలో వ్యాపార జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి సమస్యకి పరిష్కారం లభిస్తుంది ఆర్థిక పురోగతిని మీరు చూస్తారు అలాగే ఆదాయ మార్గాలు కూడా మీకు పెరుగుతాయి ఈ విధంగా దుర్గాదేవి యొక్క శక్తి తోడుగా ఉండటం మూలంగా మీ యొక్క శత్రువులను కూడా మీరు జయించగలుగుతారు అంతకు ముందు సాధించలేని అతిపెద్ద విజయాలను మీరు ఖచ్చితంగా ఈ సమయంలో సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి అది విద్యార్థుల జీవితాలు చూడొచ్చు పోటీ పరీక్షలు రాసివారి యొక్క జీవితంలో చూడొచ్చు అలాగే ఉద్యోగస్తుల జీవితంలో వ్యాపార జీవితంలో బృహిణుల జీవితంలో కూడా చూడొచ్చు అంటే ఏదైతే సాధించాలి అనుకుంటున్నారో దాన్ని ఖచ్చితంగా సాధించడానికి దుర్గాదేవి శక్తి మీకు తోడుగా ఉంది అలాగే మీకు ఎల్లవేళలా అండగా కూడా ఉంటుంది తులా రాసివారు మరిన్ని శుభ ఫలితాలను పొందుకోవడానికి దుర్గా చాలీసా పఠించండి అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించండి గణపతి ఆరాధన కూడా మీకు బాగా మేలు చేస్తుంది మీ శక్తి మేరకు వీలైనంతలో దానధర్మాలు చేయండి తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని పొందుతారు తులారాశివారు మేము చెప్పిన విధంగా కనుక జాగ్రత్తలు తీసుకుంటే ఆ దుర్గాదేవి ఆశీస్సులతో మీకు అంతా శుభమే జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు